V news Telangana news కి స్వాగతం. జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు బీహార్ రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన రిజర్వేషన్లు పాట్నా హైకోర్టు రద్దు చేస్తూ ఇచ్చిన తీర్పును నిరసిస్తున్నట్లుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీసీ సంఘాల నేతలు కుందారం గణేష్ చారి, కులకచర్ల శ్రీనివాస్, శేఖర్లతో కలిసి ఆయన మాట్లాడారు. జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు అడుగుతున్న ప్రస్తుత తరుణంలో న్యాయస్థానాల తీర్పులు యావత్ బీసీ సమాజాన్ని విస్మయానికి గురి చేస్తున్నాయన్నారు. రిజర్వేషన్లు యాభై శాతం మించొద్దంటూ తీర్పులు వెలువరిస్తున్న న్యాయస్థానాలు కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా తీసుకొచ్చిన అగ్రవర్ణ రిజర్వేషన్లు ఈబీసీపై ఎందుకు విచారణ జరపలేదని ప్రశ్నించారు. అత్యున్నత న్యాయస్థానాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన న్యాయమూర్తులు లేకపోవడంతోనే ఈ తరహా తీర్పులు వస్తున్నాయన్న ఆవేదన బీసీ సమాజాన్ని పట్టి పీడిస్తుందన్నారు.
జోహార్ తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్, జోహార్ తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్. సాధిద్దాం జయశంకర్ గారి ఆశయాలను, సాధిద్దాం జయశంకర్ సార్ ఆశయాలను.
విశ్వాసం మాకు లేదు. కాబట్టి నితీష్ కుమార్ గారిని రాజకీయ నిర్ణయం తీసుకోమంటున్నాం. ఇవాళ ఎన్డీఏ భాగస్వామిలో బీజేపీకి సంపూర్ణమైనటువంటి మెజార్టీ లేదు. ఎన్డీఏ కేంద్రంలో అధికారంలో ఉండాలంటే ఇవాళ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైనటువంటి నితీష్ కుమార్ గారి పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, కొన్ని ఈ లౌకిక పార్టీలు, బీసీలకు అనుకూలమైనటువంటి పార్టీలు ఉన్నాయి. కాబట్టి తమిళనాడు రాష్ట్రంలో కోర్టులు జోక్యం చేసుకోకుండా పకడ్బందీగా రాజ్యాంగంలో కల్పించినటువంటి నైన్త్ షెడ్యూల్ యూజ్ చేసుకుని ఆ నైన్త్ షెడ్యూల్లో రిజర్వేషన్లు పెట్టారు. అప్పుడు కోర్టులకు అధికారం లేదు. అప్పుడు రిజర్వేషన్లు జనాభా దామాష ప్రకారం దక్కుతాయి, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా దక్కుతాయి. కాబట్టి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే ఇవాళ నితీష్ కుమార్ గారి జనసేన, టీడీపీ ఒక రాజకీయ నిర్ణయం తీసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. దీని మీద త్వరలోనే అఖిలపక్ష సమావేశం పెడతాం, జిల్లా సమావేశాలు పెడతాం, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉద్యమిస్తాం. ఎక్కడ కూడా మా ఉద్యమాన్ని ఆపేది లేదు. గతంలో మండల్ కమిషన్ ఉద్యమం ఎట్ట జరిగిందో మళ్ళా అట్ట ఉద్యమం చేస్తాం. అంతిమంగా ఢిల్లీలో రామ్లీల మైదానంలో పది లక్షల మందితోటి ఆగస్టులో బహిరంగ సభ పెట్టి మా తడాకేందో చూస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కొట్టేసింది కదా, మరి మేమెట్లా చేయాలి అని చెప్పేసి అని అనుకుంటారేమో, దాంతో మాకు సంబంధం లేదు. ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది, ఇష్టాన్ని మాట ఇవ్వడం జరిగింది. అందుకే మీకు ఓట్లేసి గెలిపించి గద్దెనెక్కించినాం. కాబట్టి తప్పకుండా ఇక్కడ కులగణనలు జరగాల్సిందే, బీసీల లెక్కలు తేలాల్సిందే.
Jajula Srinivas Goud, B C సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. నిన్న పాట్నా హైకోర్టు యాభై శాతం రిజర్వేషన్లు ఈ దేశంలో దాటడానికి వీల్లేదు. ఇలా బీహార్ రాష్ట్రం కుల గణాంకాలు తీసి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ రిజర్వేషన్ను డెబ్బై ఐదు శాతం పెంచింది కాబట్టి ఈ డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్లు చెల్లవు అని చెప్పి ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, ఆ తీర్పును వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో మేము ఎంతమంది ఉన్నామో మా జనాభా దామాష ప్రకారం మాకు వాటా మాకు న్యాయం జరగాలని అడుగుతున్నాం. కాబట్టి మేము ఎంతమంది ఉన్నామో మాకు అంత వాటా కావాలన్నప్పుడు ఇవాళ యాభై శాతం రిజర్వేషన్లు దాటొద్దని చెప్పడానికి మీరెవరు? ఎక్కడ ఏ రాజ్యాంగంలో ఉంది? ఇవాళ మేము అడుగుతున్నాం, ఇదే న్యాయస్థానాన్ని, గౌరవ న్యాయస్థానాన్ని మేము సూటిగా ఒకటి ప్రశ్నిస్తున్నాం. మాకు రాజ్యాంగం కల్పించినటువంటి ఒక హక్కును ఉపయోగించుకొని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అగ్రవర్ణాలకు ఏ ఏ కమిషన్ సిఫార్సు లేకుండా, ఎలాంటి జనాభా లెక్కలు లేకుండా, కుల గణాంకాలు లెక్క లేకుండా రాత్రికి రాత్రే పది శాతం రిజర్వేషన్లు ఇస్తే మీ కోర్టులు ఎందుకు వాళ్ళని ప్రశ్నించలేదు? ఎందుకు దాని మీద విచారించి ఈ రిజర్వేషన్లు యాభై శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లను ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతోటి అగ్రవర్ణాలకు ఇస్తే అది అరవై శాతం అయినాయి కదా. మరి ఆ యాభై శాతం రిజర్వేషన్లు దాటొద్దని చెప్తున్నటువంటి మీరు మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెట్టినప్పుడు అరవై శాతం అయినప్పుడు ఇదే కోర్టులు ఎందుకు మౌనంగా ఉన్నాయి? ఇదే కోర్టులు ఎందుకు ఆ రిజర్వేషన్ రద్దు చేయడం లేదు? అంటే అగ్రవర్ణాలకు ఒక న్యాయం, బడుగు బలైన వర్గాలకు ఒక న్యాయమా? అంటే మాకు నోరు లేదు, మాకు రాజకీయ పలుకుబడి లేదు, చట్టసభల్లో బీసీ ఎస్సీ ఎస్టీలు లేరు, మిమ్మల్ని అడిగే వాళ్ళు లేరు. చివరికి ఎంత అన్యాయం అంటే సుప్రీంకోర్టు, హైకోర్టులో కూడా మా బీసీ ఎస్సీ ఎస్టీ న్యాయమూర్తులు లేరు. మా బీసీ ఎస్సీ ఎస్టీ న్యాయమూర్తులు లేకనే మేము ఎక్కడ ఏ కోర్టులో పిటిషన్ వేసినా తక్షణమే మా రిజర్వేషన్ రద్దు చేయడం, మమ్మల్ని అణచివేయాలని చెప్పడం, మా వాటా మాకు కోరాలని అడిగినా దాన్ని పక్కన పెట్టడం, మాకు వ్యతిరేకంగా తీర్పులు ఇవ్వడం జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా మాకు అనుకూలంగా ఒక్క తీర్పు రాలేదు. గతంలో రెండు వేల ఆరులో మాకు విద్యారంగంలో రిజర్వేషన్లు పెడితే అప్పుడు స్టే ఇచ్చారు. గతంలో మండల్ కమిషన్ సందర్భంగా ఇవాళ రిజర్వేషన్లు పెడితే మా అప్పుడు వ్యతిరేకంగా వ్యవహరించారు. ఇప్పుడు మళ్ళా అదే వైఖరి తప్ప స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు బీసీలకు అనుకూలంగా ఎక్కడ జడ్జిమెంటు రాలే. మాకు న్యాయం జరగదు న్యాయస్థానాల్లో. మేము అందుకనే ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం, అసలు మాకు బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలంటే ఇవాళ ఉన్నత న్యాయస్థానాల్లో బీసీ ఎస్సీ ఉన్నత న్యాయస్థానాల్లోని న్యాయమూర్తుల నియామకాల్లో బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇలా జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎప్పుడైతే ఈ రిజర్వేషన్లు అమలవుతాయో అప్పుడే చట్టాలు సరిగా అమలవుతాయి, రాజ్యాంగం సరిగా అమలవుతుంది, అప్పుడే ఈ మెజార్టీ ప్రజలకు న్యాయం జరుగుతుంది. అంటే బీసీలు తొంభై బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం తొంభై శాతం ఉన్నప్పటికీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవాళ మా ప్రాతినిధ్యం ఇరవై శాతం కూడా లేదు. విద్యారంగం లేదు, ఉద్యోగ రంగం లేదు, రాజకీయ రంగం లేదు. మేము ఇతర కులాల జనాభా అడగడం లేదు. మేము ఈ దేశ సంపద సృష్టించినాం, ఉత్పత్తి సృష్టించినాం, మా చెమటను రక్తానిగా మార్చి సమాజానికి సేవ చేసినాం. సేవ చేసిన పాపానికి ఇవాళ మమ్మల్ని కోర్టులు ఇవాళ వాళ్ళ చట్టాలను అడ్డం పెట్టి మమ్మల్ని గొంతు కోస్తున్నారు. ఇవాళ మేము అందుకనే మేము ఒకటే ఇవాళ మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం, దీనికి ఒక్కటే ఈ కోర్టులలో బీసీ ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగదు. బీఆర్ ప్రభుత్వం, నితీష్ కుమార్ గారి ప్రభుత్వం ఇవాళ మేము